Hi friends, welcome back to my channel. కొత్తిమీరలో vitamin A, vitamin C, vitamin K, iron, calcium పుష్కలంగా ఉంటాయి. అలాగే ప్రోటీన్, ఫైబర్ కూడా లభిస్తాయి. కొత్తిమీరతో ఇప్పుడు ఉపయోగాలు ఏంటో చూద్దాం. గ్యాస్, కడుపుబ్బరం, జీర్ణ సమస్యలు ఉన్న వారికి కొత్తిమీర రసం వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. నోట్లో అల్సర్లు, పగుళ్ళు, దుర్వాసనతో బాధపడుతుంటే కొత్తిమీర ఆకులు నమలడం చాలా వరకు నయమవుతాయి. కొత్తిమీర ఆకులను కషాయంగా చేసి పుక్కిలిస్తే చిగుళ్ళ నొప్పులు, దంతాల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆస్తమా, శ్వాసకోశ వ్యాధులకు నివారణగా కొత్తిమీర ఆకుల రసం తేనెతో కలిపి తాగాలి. కొత్తిమీర వాతాన్ని తగ్గిస్తుంది. బీపీ, డయాబెటీస్ వ్యాధులు ఉన్న వారికి ఉపయోగపడుతుంది. అలాగే కడుపుబ్బరం, ఎసిడిటీ వంటి వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే మల మల విసర్జన సాఫీగా జరుగుతుంది. కొత్తిమీరలో విటమిన్ కే ఉంటుంది. ఇది మీ శరీరంలో రక్తం గడ్డ కట్టకుండా కాపాడుతుంది. గుండె జబ్బుల నుంచి కాపాడుతుంది. విటమిన్ కే నిల్వలు మీ ఎముకల ఆరోగ్యానికి కూడా దోహదం చేస్తాయి. ముఖ్యంగా ఆస్టియోపోరోసిస్ నుంచి కాపాడుతుంది. మీ శరీరంలోని ఫ్రీ రాడికల్స్ కణాలను దెబ్బతీయకుండా కొత్తిమీరలో ఉండే యాంటాక్సిడెంట్ కాపాడతాయి. ఫ్రీ రాడికల్స్ మీ కణాలను దెబ్బతీసి క్యాన్సర్, గుండె జబ్బులు వంటి వాటికి కారణమవుతాయి. కొత్తిమీర ఇలాంటి ప్రమాదాలను నివారిస్తుంది. అంతేకాకుండా వృద్ధాప్యం దరిచేరకుండా కాపాడుతుంది. కొత్తిమీర డయూరెటిక్గా పనిచేసి మీ శరీరంలోని అదనపు సోడియంను బయటకు పంపించేస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, కొత్తిమీర వల్ల మన శరీరానికి ఎన్ని లాభాలు ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.